కొడుకుల్ బుట్టరటంచు నేర్తు రవివేకుల్ జీవన భ్రాంతులై కొడుకుల్ పుట్టరే కౌరవేంద్రున కనేకుల్ వారిచే నేగతుల్ వడిసెన్ పుత్రులు లేని యా శుకునకుం బాటిల్లనే దుర్గతుల్ చెడునే మోక్షప్రదం బపుత్రకునకున్ శ్రీకాళహస్తీశ్వర. ఓ శ్రీకాళహస్తీశ్వర, కొడుకులు లేరని తెలివి లేని వారు బాధపడుతుంటారు. ధృతరాష్ట్రునికి 100 మంది కొడుకులున్నారు. వారి వల్ల ధృతరాష్ట్రునికి ఏమైనా మేలు జరిగిందా? అదే శుకమహర్షికి పుత్రులు లేకపోయినా మోక్షాన్ని పొందాడు. కాబట్టి పుత్రులు లేనంత మాత్రాన ముక్తి లభించకపోవడం అనేది జరగదు అని ధూర్జటి గారి మాట. 6వ శతాబ్దిలోనే ధూర్జటి గారు ఇంత మంచి పద్యం రాశారు. నేటికి ఇది వర్తిస్తుంది.